హలో, వాయిస్ వస్తుందా?
మస్తు. అరే గోల్డ్ ఏమో అంత సూపర్గా పడ్డది. ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ అండ్ 7 o'clock 2 o'clock tap పడ్డది. గోల్డ్.
గోల్డ్ అదే కన్సాలిడేట్ అయింది కదా, జనరేట్ చేసిన లిక్విడిటీ కింద పోయి తీసుకుంటుంది, వరకు వస్తుంది.
అంతే ఏం చూడకరా నువ్వు, ఏమైందో చూడు అంత కన్సల్టెంట్.
అది ఆల్రెడీ ఎక్స్ట్రీమ్ ప్రీమియంలోకి వచ్చింది కదా, మళ్ళీ కిందకు వస్తూనే ఉంటుంది. నేను ఇందాకడే అన్నా కదరా మళ్ళీ కిందకు వస్తుంది, ఇక్కడ మళ్ళీ బయింగ్ జరిగితే బై చూడొచ్చు ఇక్కడ వరకు అని చెప్పలే. సేమ్. సరే, ఇప్పుడు top down analysis one by one చేసుకుంటూ వెళ్దాం.
అరే గోల్డ్ ఒకటి దగ్గర, గోల్డ్ ఒకటి సరిపోతుంది, NQ ఒకటి సరిపోతుంది.
సరే, ఇది గోల్డ్ అనమాట. గోల్డ్ పైన ఇది ఉంది కదా ఎఫ్ఏజీ, అక్కడ వరకు.
అన్ని ట్రేడ్ చేయరా ఫస్ట్ చూసేటప్పుడు. నేను చెప్పినట్టు చేయి ఫస్ట్. నేను చెప్తా ఫస్ట్ హయ్యర్ టైం ఫ్రేమ్ ఏమైతుందో చెప్పు ఫస్ట్.
ఇప్పుడు రికార్డ్ చేస్తున్నారు ఇదే సెషన్ సింపుల్గా.
లోయర్ టైం నేను చెప్పినట్టు చేయి ఫస్ట్. హయ్యర్ టైం ఫ్రేమ్లో ఏమవుతుందో చెప్పు. తర్వాత ఏమైతే లోయర్ టైం ఫ్రేమ్లో 4 అవర్స్ చూస్తాం. 4 అవర్స్లో అంటే నార్మల్ నేను 4 అవర్స్లో ట్రేడ్ చేస్తా కాబట్టి 4 అవర్స్ Market Structure చూస్తాను. 15 మినిట్స్లో Market Structure మార్క్ చేసి బేసిల్ మార్క్ చేసి చూపించు అంతే.
ఇక్కడ ఒక ఎఫ్ఈజీ ఉంది కదా ఇంబ్యాలెన్స్, అది మార్క్ చేసుకున్నాం నీట్గా.
రైట్.
ఇంకేముంది, ఇక్కడ గ్యాప్ ఉంది, సో గ్యాప్ మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఉంది చూడు, బిసి ఐఎఫ్ఈజీ అయింది కదా, అది మార్క్ చేసుకుంటాం అంతే. ఇప్పుడు మనం 4 అవర్స్కి వెళ్తే మనకు అక్కడ ఓపెనింగ్ గ్యాప్ కనిపిస్తుంది, ఎక్స్ట్రీమ్ ఆర్డర్ బ్లాక్ కనిపిస్తుంది. సో ఆర్డర్ బ్లాక్ అంటే ఇప్పుడు డౌన్ మూవ్లో అప్ క్లోజ్ క్యాండిల్స్ ఇయ్యే కదా, సో అది ఎక్స్ట్రీమ్ ఆర్డర్ బ్లాక్ కింద వర్క్ అవుతుంది అనమాట. సో అది ట్యాప్ అయ్యి డౌన్ సైడ్ మూవ్ వస్తుంది. ఎంతవరకు రావచ్చు మనకి ఇక్కడ ఒక ఎన్వాగ్ ఉంది కదా, సో ఇక్కడ వరకు. సో అది new week opening gap. So అక్కడ వరకు వస్తే మనకి ఇది 4 అవర్స్.
సిస్టమ్.
15 మినిట్స్ చూస్తే మనకి ఏం జరిగింది, కన్సల్టేట్ అయ్యింది. సో ఈరోజు బ్యాంక్ హాలిడే కాబట్టి అది ఎక్కడ చూడాలంటే, సో మనం ట్రేడింగ్ స్టార్ట్ చేసే ముందే ఫారెక్స్ ఫ్యాక్టరీలోకి వచ్చి మనం ఇక్కడ న్యూస్ అనేది చూడొచ్చు. సో ఇక్కడ ఫిల్టర్ ఉంటుంది, ఫిల్టర్లో మనకి హై ఇంపాక్ట్ న్యూసా, మీడియం, లో ఇంపాక్ట్ న్యూస్ అన్ని సెలెక్ట్ చేసుకుని యూఎస్డియా, యూరో యూఎస్డి, జీబీపీ ఏదైతే అది సెలెక్ట్ చేసుకుని అప్లై ఫిల్టర్ కొట్టి మనం ఇక్కడ చూడొచ్చు. సో ఈరోజు నవంబర్ 11th మనకి all day bank holiday. So bank holiday కాబట్టి మనకి వాల్యూమ్ అనేది ఉండదు మార్కెట్లో. సో చూస్తే అందుకే ఏషియా, లండన్ మొత్తం కన్సాలిడేట్ అయ్యాయి. సో NQ చూసినా మనకి సిమిలర్గానే మూమెంట్ అనేది చాలా చిన్నగా వచ్చింది డౌన్ సైడ్కి. So NQ top down analysis చూస్తే మొత్తం రిమూవ్ చేస్తున్నాను.
సో మొత్తం రిమూవ్ చేస్తే మనకి ఏం కనిపిస్తుంది? సో ఫస్ట్ డైలీ టైం ఫ్రేమ్లో ఇక్కడ ఒక, ఓకేనా, అది ఫ్యూచర్లో అక్కడ వరకు మనకి ఛాన్స్ ఉంది. ఇక్కడేముంది, opening gap, new week opening gap ఉంది కదా, అది మార్క్ చేసుకున్నాను. ఎన్వాగ్ అనమాట, అది మండే ఓపెన్ అయింది కాబట్టి ఎన్వాగ్ అవుతుంది. సో రెండు మార్క్ చేసుకున్నా. సో ఇంకెక్కడ ఏముంది, ఇదంతా సపోర్ట్ తీసుకుంటుంది అనమాట. ఈ గ్యాప్ దగ్గర ఈ రిజెక్షన్ బ్లాక్ ఉంది కదా అది, నెక్స్ట్ ఈ రిజెక్షన్ బ్లాక్ ఉంది కదా అది అన్ట్యాప్డ్ అనమాట, అన్మిటిగేటెడ్. సో అది మనకి ఇక్కడ సపోర్ట్ తీసుకుని అప్ సైడ్ వచ్చిందనమాట. ప్రస్తుతానికి రెండు మార్క్ చేసుకున్నాం. సో 4 అవర్స్కి వచ్చి చూస్తే ఇక్కడ ఏమైంది, మండే రోజు ఏమైంది, గ్యాప్ అప్ ఓపెన్ అయింది. సో గ్యాప్ అప్ ఓపెన్ అయింది కాబట్టి మనకి ఇక్కడ ఎన్వాగ్ ఉంటుంది, new week opening gap, Monday open కాబట్టి. సో అది మార్క్ చేసుకున్నాం. సో అది మార్క్ చేసుకుంటే అసలు ఈరోజు ఏం జరిగింది, ఈ డౌన్ లెగ్ ఉంది కదా పైనుంచి కింద వరకు పడింది. సో దానికి సో ఇది ఏమవుతుంది, ఇది 4 అవర్స్లో ఒక రిజెక్షన్ బ్లాక్ అవుతుంది అనమాట. ఈ మూమెంట్కి ఆరిజిన్ ఇదే కదా. సో ఈ రిజెక్షన్ బ్లాక్ దగ్గర మనకి ట్యాప్ అయిందనమాట. సో ఎప్పుడు ట్యాప్ అయింది, ఎగ్జాక్ట్గా మార్నింగ్ మనకి ట్యాప్ అయ్యి మూమెంట్ అనేది లండన్లో వచ్చిందనమాట. అది లోయర్ టైం ఫ్రేమ్లో చూద్దాం. సో 15 మినిట్స్కి వస్తే ఆ రిజెక్షన్ బ్లాక్ అనేది 4 అవర్స్ రిజెక్షన్ బ్లాక్ మనకి సో ఏషియాలో ట్యాప్ అయింది. సో ఇక్కడ ట్యాప్ అయ్యి ప్రీవియస్ డే హై అదే అనమాట. ఆ హై లిక్విడిటీ తీసుకుని సో మనకి ఇక్కడ మార్కెట్ షిఫ్ట్ అయ్యి ఒక ఎఫ్ఈజీ ఉంది చూడండి ఇక్కడ. సో ఎఫ్ఈజీలో మనకి ఒక ట్రేడ్ దొరికింది 1:5. సో అది ఎక్కడంటే ఈ ఎఫ్ఈజీలో. సో ఇది 15 మినిట్స్ ఎఫ్ఈజీ అవుతుంది కదా, ఇది 5 మినిట్స్లో మనం ఎంట్రీ తీసుకుని ఎఫ్ఈజీ పైన ఎస్ఎల్ పెట్టాము టార్గెట్ అనేది. సో ఈ లెగ్లో మనకి ఏదైతే 50% ఉందో అక్కడ వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఆ 50% దగ్గర కూడా మనకి మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక ఐఎఫ్ఈజీ ఉంటుంది. ఇది ఏదైతే ఐఎఫ్ఈజీ ఉందో అది టార్గెట్. క్లియరా? ఇంకేమైనా చెప్పాలా?
అంతే సరిపోతుంది. అరే నా ఎస్ఎల్ కొట్టిందిరా NQ.
ఎన్క్యూనా జీసీనా?
NQ బయింగ్ చేస్తుండే.
ఎక్కడ వరకు పోయింది? ఇక్కడ వరకు పోయింది, మిడ్ వరకు పోయింది రా లండన్కి. ఇప్పుడు జరుగుతుంది బయ్యింగ్, ఇప్పుడు అందరు అసలు కొట్టి ఇప్పుడు బయ్యింగ్ జరుగుతుంది. విక్స్ వస్తుంది చూడు అటు ఇటు.
1 మినిట్స్ ఎట్లా?
అదే కదా, ఈ లో దగ్గర లిక్విడిటీ తీసుకోలేదు కదా, మనకి ట్రెండ్ లైన్ లిక్విడిటీ తీసుకున్నట్టు కనిపించింది కానీ లో లిక్విడిటీ తీసుకోలేదు.
అరే ఆల్రెడీ అయింది కదరా, 2 డ్రైవ్ అయింది కదరా ఆల్రెడీ, 3 డ్రైవ్ కూడా అయిందిరా ఇప్పుడు.
ఇప్పుడు బయింగ్ మంచిగా అనిపిస్తుంది మనకి. ఎక్కడి వరకు చూడొచ్చు అంటే మనం ఏదైతే లండన్ హై ఉందో అది మనకి ఈ స్వింగ్లో ఆ లండన్ హై అనేది ఎందుకు టార్గెట్ అయ్యిద్దంటే ఏదైతే పైనుంచి కిందకు వచ్చిందో దాంట్లో 50% దగ్గరలో ఉంది కాబట్టి.
అదే పెట్టినారా టార్గెట్ నేను లండన్
సో అది మనకి ఏమవుతుంది, ఈక్విలిబ్రియం అవుతుంది. మార్కెట్ అనేది ఈక్విలిబ్రియంని రీబ్యాలెన్స్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అలాగే మనకి ఇక్కడ చూస్తే ఫస్ట్ టైం ట్యాప్ అయింది సో ఈ పీడిఆర్ఏలో ఎక్స్ట్రీమ్ బ్లాక్లో.
కాదు.
సో ఇక్కడ ఈక్విలిబ్రియం ట్యాప్ చేయలేదు, ఎక్స్టర్నల్ అవ్వలేదు కాబట్టి అప్ సైడ్ వరకు ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. సో అది వీడియో గైస్.
అరే ఒకసారి 1 మినిట్ పెట్టరా.
చూపించే చార్ట్ ఇప్పుడు పోతుంది.
మరి అదే కదా, అదే కదా, మ్యానిపులేషన్ చేయకుండా ఎక్కడికి వెళ్తుంది మార్కెట్.
అవుతాడు.
ఇదే వన్ లాస్ట్ ఇండ్యూస్మెంట్ అని చెప్తా కదా, మనం ఎంటర్ అయ్యే ముందు వెయిట్ చేయాలన్నమాట మ్యానిపులేషన్ జరిగే వరకు. సో అలా. ఇంకోటి ఏంటి, ఈరోజు అసలే బ్యాంక్ హాలిడే, ఆ మూమెంట్ ఎంతవరకు వస్తుందో చెప్పలేం. ఏదైతే డీలింగ్ రేంజ్ ఉందో మనకి 15 మినిట్స్లో మోస్ట్లీ ఆ మధ్యలోనే ఉంటుంది, అంతకుమించి పెద్ద మూవ్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ తక్కువ. సో బ్యాంక్ హాలిడే కాబట్టి ఈ డీలింగ్ రేంజ్లోనే ఎక్కువ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది మార్కెట్ అనేది కన్సల్టేట్ అవ్వడానికి. ఎందుకంటే ఎల్లుండి సిపిఐ ఉంది కాబట్టి మూమెంట్ అనేది అప్పుడు రావడానికి ఛాన్స్ ఉంటుంది. సరే బ్రో, అయితే క్లోజ్ చేద్దాం, నాకు 9కి కాల్ ఉంది. బాయ్.
Okay okay.